Nominations మొత్తం రచ్చరచ్చ అయినట్టున్నాయి కదా, అంత బాగానే ఉంది. కానీ చాలా వరకు మళ్ళీ ఇదే నామినేషన్లో పాతయి ముందు కలిసి ఉన్నప్పటి ఏవేవో తీసుకొచ్చారు అనిపించింది కొన్ని పాయింట్లు. సరే వాళ్ళ రీజన్స్ వాళ్ళే, కానీ నామినేషన్ అంటే ఆ వీక్ ఆడిన గేమ్ని బట్టి డెసిషన్ తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. బట్ అదంతా పక్కన పెడితే NIKHIL, PRERANA వాళ్ళిద్దరు ఫ్యాన్స్కి అండ్ వాళ్ళ ఫాలోవర్స్కి, ఎస్పెషల్లీ నబీల్, ఇలా ముగ్గురు ఫాలోవర్స్ కూడా చెప్పాలనుకుంటున్నా. వాళ్ళు ముగ్గురు బరాబర్ టాప్లో ఉంటారు. ఆ ముగ్గురు ఎవరెవరు గెలుస్తారు, గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. NIKHIL పర్సనల్గా మాట్లాడితే వాడు పాపం ఎవరిని హర్ట్ చేయాలని ఇంటెన్షన్ వాడికి ఉండదు, వాడే అట్లా బై బర్త్. సో అందరూ డైరెక్ట్ ముఖం మీద మాట్లాడలేరు. సో వాడు అది. అండ్ యా, నాకు ఒక బ్రదర్ లాగా. అండ్ PRERANA my బడ్డీ, తను గెలిస్తే నేను గెలిచినట్టే. She a fighter. తను ఎన్ని అయినా చెప్పు నువ్వు ఇటుని ఇటు వదిలేస్తుంది, తనకు గేమ్ is game అంతే. సో అట్లాంటి కంటెస్టెంట్ గెలిస్తే చాలా బాగుంటుంది. అండ్ నబీల్ వాడికి అంటే వాడు ఆడే హానెస్ట్ గేమ్కి నబీల్ అంటే వాళ్ళు ఇష్టపడేటోళ్ళు చాలా మంది అయిపోయారు. సో that's how. అంటే ఒక ఇప్పుడు NIKHIL, PRERANA కొందరికి తెలుసు అట్లీస్ట్. నబీల్ యూట్యూబ్ వరకే పరిమితం ఉండే, but because of Bigg Boss మనకి వైడ్ ఎక్స్పోజర్ వచ్చింది. అట్లాంటి కంటెస్టెంట్లు వీళ్ళు ముగ్గురులో ఎవరు గెలిచినా నాకు చూడాలన్నది. అండ్ వాళ్ళ ఫాలోవర్స్కి చెప్పేది, దయచేసి వాళ్ళను తిడుతున్న వాళ్ళని ట్రోల్ చేయడం పక్కన పెట్టి ఇలా ముగ్గురిని సపోర్ట్ చేస్తూ వెళ్తూ ఉండండి. వాళ్ళు ఎవరెవరు గెలవాలి, వీళ్ళు గెలిస్తే బాగుంటుంది నేను కోరుకుంటున్నా. మీరు కోరుకుంటే రీల్ షేర్ చేయండి, షేర్ చేయకపోయినా పర్లేదు, వాళ్ళు మాత్రం సపోర్ట్ చేయండి. Thank you so much.